ఒక చిన్న ట్రూత్ చెప్తాను. ఇది నా బ్రహ్మచర్య సిరీస్లో మొదటి భాగం. దీన్ని పూర్తిగా వింటే నీ రోజువారీ శక్తిని నువ్వే ఎలా లీక్ చేస్తున్నావో అర్థమవుతుంది. చివరి వరకు వింటే నీ ఆలోచన కూడా మారిపోతుంది. నువ్వు అనుభవిస్తున్న బలహీనత, ఆకస్మిక అలసట, అయోమయమైన ఆలోచనలు, గందరగోళాలు ఇవన్నీ ఒకే కారణం వల్ల వస్తాయని నీకు తెలుసా? బ్రహ్మచర్యం అనేది కేవలం కామాన్ని అణిచివేయడం కాదు, నీ జీవిత శక్తిని సరైన దారిలోకి తిప్పడం. మన శరీరం ప్రతిరోజు ఒక సూక్ష్మ శక్తిని తయారు చేస్తుంది. దాన్ని ఓజస్ అంటారు. ఈ శక్తి ఉండంగా మనసు స్పష్టంగా ఉంటుంది, ధైర్యం పెరుగుతుంది, దృష్టి నిలకడగా ఉంటుంది. కానీ ఎందుకు ఈ శక్తి తగ్గిపోతుంది? అదే మన ఆలోచనల వల్ల. శరీరం కన్నా మనసే ఎక్కువ శక్తిని నశింపజేస్తుంది. అవసరం లేని ఊహలు, ఊహించి ఊహించి మనలోనే సృష్టించుకున్న దృశ్యాలు, ఫోన్లోనే మనసుని లాగేసే కంటెంట్, ఇవన్నీ మన జీవశక్తిని లోపలే తినేస్తాయి. బ్రహ్మచర్యం యొక్క మొదటి అడుగు ఇదే. ఆలోచనలకి దూరం కావడం కాదు, వాటిని ఎవరది చూస్తున్నారు అన్నట్టు తెలుసుకునే నేర్పు. నీ మనసు కామైన రోజే నీ శక్తి నిలకడగా ఉంటుంది. ఆ కామ్నెస్నే బ్రహ్మచర్యం యొక్క ఫౌండేషన్. ఇది మొదటిది మాత్రమే. పార్ట్ టూలో నీ మనసుని ఎలా నియంత్రించాలి, శక్తి లీక్ కాకుండా ఎలా నిలుపుకోవాలి, అది జీవితం మొత్తాన్ని మా